Praise lord. నీ వల్ల కాని పని దేవుడు జరిగిస్తాడు. కీర్తనలు నలభయో అధ్యాయం ఐదో వచనం. మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. చంటి బిడ్డకు తన జీవితం అంటే ఏంటో తెలియకముందే ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డ గురించి ఎంతో ఆలోచన చేస్తారు. ఆ బిడ్డను ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, ఎలాంటి విద్య ఆ బిడ్డకు నేర్పాలి, వాణ్ణి ఏ విధంగా దేవుని భయభక్తిలో పెంచాలి అనే అని అనేక తలంపులు తండ్రిగా తల్లిగా నీ బిడ్డ గురించి నువ్వు ఆలోచిస్తావు. అలాగే సృష్టికర్త అయిన దేవుడు అంటున్నాడు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన బిడ్డగా మార్చబడిన నీ గురించి దేవునికి ఎన్నో తలంపులు ఉన్నాయంట. దేవుని బిడ్డ విస్తారముగా ఉన్నాయి. మానవ తలంపులు ఒకవేళ ఫెయిల్ అవ్వచ్చు ఏమి ఏమో కానీ ఫెయిల్ అవ్వచ్చు ఏమో కానీ దేవుని తలంపులు ఎప్పుడు ఎన్నడూ ఫెయిల్ అయ్యే అవకాశమే లేదు. అందులో దేవుని తలంపులు అద్భుతంగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటాయి. నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి దేవుడు కొన్ని తలంపులు కలిగి ఉన్నాడనే విషయాన్ని మర్చిపోవద్దు. ఆయన తలంపులు మీ పట్ల నెరవేర్చమని ప్రార్థన చేయండి. గొర్రెల కాపరిగా గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తి భక్తి కలిగి జీవిస్తూ తనకొచ్చిన ఇన్స్ట్రుమెంట్ ఏదో వాయిస్తూ దేవుని మహిమపరుస్తుండగా ఆయన చిన్న యవ్వనస్తుని బట్టి దేవుడు తలంచిన తలంపులు అద్భుతమైన తలంపులు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా యేసు వైపు చూడు, నీ భారమంత తీరు, ఆ తీరానికి చేరు. ఎంత దూరమైనా అది ఎంత భారమైనా యేసు వైపు చూడు, నీ భారమంత తీరు, తీరానికి చేరు, ఆ తీరానికి చేరు. నడచి నడచి అలసిపోయినావా, నడువలేక సొమ్మసిల్లి నిలిచిపోయినావా, ఆ నడచి నడచి అలసిపోయినావా, నడువలేక సొమ్మసిల్లి నిలిచిపోయినావా, కలువరి గిరితనక సిలువ మోసిన నజరేయుడేసు నీ ముందు నడువగా, నజరేయుడేసు నీ ముందు నడువగా, యేసు వైపు చూడు, నీ భారమంత తీరు, తీరానికి చేరు. హల్లెలూయా.